హాయ్ అండి, అందరికీ నమస్కారం. జులై పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మనకు తొలి ఏకాదశి రానుంది. ఈ తొలి ఏకాదశిని శయని ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఇది భారతీయులు ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండుగల్లో ఒకటి. తొలి ఏకాదశి అంటే భారతదేశంలో తెలియని వారు లేకపోవచ్చు. సహజంగా మనకు ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశిలు ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశిలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నింటికి వా వాటన్నింటిలోకెల్లా ఈ తొలి ఏకాదశి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సాధారణంగా ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కానీ ఈ ఏకాదశికి మాత్రం అత్యంత ఉన్నతమైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. ఇక నాలుగు నెలల పాటు గాఢమైన యోగ నిద్రలో ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలో నుండి మేల్కొంటారు అని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్లే ముందు భక్తులకి తమ యొక్క ఆశీస్సులను అందించి వెళ్తారు అని. అందుకే ఈ ఏకాదశి రోజున తప్పనిసరి ప్రతి ఒక్కరూ ఉపవాసం పాటించి విష్ణుమూర్తిని అలంకరించి పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించి తరువాత స్వామివారి నామస్మరణలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అత్యంత శక్తివంతమైన తొలి ఏకాదశి లేదా శయని ఏకాదశి, దేవశయని ఏకాదశి రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తారో అలాంటి వారు తరతరాలకు తరగని సంపదను సంపాదిస్తూనే ఉంటారు అని. అంతేకాదు ఏడు తరాలకి సరిపడా ధనాన్ని పొందుతారు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఎలాంటి నియమనిష్టలు పాటించి బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో లేదా విష్ణుమూర్తి యొక్క నామస్మరణలు చేస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి అని రకరకాల సుఖశాంతులు భోగభాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. తమ యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సంతాన సౌభాగ్యానికి కూడా అర్హులు అవుతారు. సంతానం లేక బాధపడేవారు, ఆర్థిక కష్టాలు ఇబ్బందులతో అధికంగా కష్టాలు పాలవుతున్న వారు, తమ యొక్క దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లేవు అని, అన్యోన్యత లేదు అని బాధపడుతున్న వారు కూడా ఈ తొలి ఏకాదశి రోజున చేసే ఈ పూజ వల్ల, పరిహారం వల్ల వాటి నుండి అంటే అన్ని సమస్యల నుండి బయటకు వచ్చి ఆర్థికంగా ఎలాంటి కష్టాలు లేకుండా సంపాదించే సులభంగా సులభంగా సంపాదించే ఎన్నో రకాల మార్గాలను ఆ భగవంతుడు మనకు ఖచ్చితంగా సమర్పిస్తారు. అంటే మనకి ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని కలిగిస్తారు. అంతేకాదు, మన యొక్క సంతోషానికి ఏ దుష్టశక్తి అడ్డు రాకుండా స్వామివారి అనుగ్రహంతో ఆ దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి దైవానుగ్రహం అనేది పెరుగుతుంది. తొలి ఏకాదశి అనేది భారతీయులు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఈ తొలి ఏకాదశి పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ తమ స్తోమతను బట్టి చేసుకుంటూ ఉంటారు. ఇక తొలి ఏకాదశి రోజు చెప్పుకోదగిన విషయం ఏమిటంటే పేలాల పిండి. ఈ యొక్క పేలాల పిండిని మర్చిపోకుండా ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ప్రతి ఒక్క వైష్ణవ ఆలయంలో కూడా ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి ప్రజలకి కూడా ఇస్తూ ఉంటారు. అంటే భక్తులకి కూడా పంచిపెడుతుంటారు. పేలాల పిండి మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా మన బాడీ కూడా మారడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, మనకు ఈ ఆషాఢ మాసంలో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఇక అనుకోని చెడు క్రిములు కూడా ఎక్కువైపోతాయి. మన ఆరోగ్యం ఆ చెడు బ్యాక్టీరియాను తట్టుకునే అంత శక్తిని కలిగి ఉండాలి. అంటే మన శరీరం లోపల అధికంగా మంచి క్రిములు అనేవి పెరగాలంటే మనకు మంచి చెడు అనే బ్యాక్టీరియాలు ఉంటాయి. చెడు బ్యాక్టీరియా పైన మంచి బ్యాక్టీరియా పోరాడి దానినే రోగ నిరోధక శక్తి అంటాము. పోరాడి మన బాడీని యాక్టివ్గా ఉంచి ఎలాంటి రోగాల బారిన పడకుండా కాపాడడానికి తగిన శక్తి కావాలి అంటే కాలానికి అనుకూలంగా ఉండే కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ ఇంకా కొన్ని రకాల వంటలు కానీ ఉంటాయి. ఇలా మనకు అనుకోకుండానే శాస్త్రపరంగా అవి ఎప్పటి నుండే ఆచారాల ప్రకారం మారుతూ వచ్చాయి. ఇక ఈ తొలి ఏకాదశి రోజున పేలాల పిండికి అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పేలాల పిండిలో కాలానికి అనుకూలంగా మార్చి అలానే చెడు క్రిములపైన బ్యాక్టీరియా పైన పోరాడి మన శరీరాన్ని రోగ నిరోధక శక్తిని పెంచి పోరాడి మన శరీరాన్ని దృఢంగా బలంగా ఉంచుతుంది. ఎలాంటి రోగాల పాలవ్వకుండా కాపాడుతుంది. అందుకే ఈ మారుతున్న కాలానికి అంటే వర్షానికి తగినటువంటి మన బాడీ అంతా స్ట్రాంగ్గా తయారవ్వాలి. ఇలాంటి వర్షాలు ఇలాంటి చెడు బ్యాక్టీరియానైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉండాలి అని తొలి ఏకాదశి రోజున మనకు పేలాల పిండి ప్రసాదంగా పెట్టడం అలవాటు అవుతుంది. అంతేకాదు, గుడిలోనే కాదు మన ఇంట్లో పూజ గదిలో కూడా విష్ణుమూర్తికి పేలాల పిండిని తప్పనిసరిగా పెట్టాలి. ఇది శాస్త్రపరంగానే కాదు సైన్స్ పరంగా ఉపయోగపడుతుంది. అలా నైవేద్యంగా పెట్టాక మనం కొద్దిగా పేలాల పిండిని ఇరుగు పొరుగు వారికి కూడా ప్రసాదంగా పెట్టి ఇంట్లో ఉండేవారు కూడా స్వీకరించడం వల్ల వారికి దైవానుగ్రహంతో పాటు మనకు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈ తొలి ఏకాదశి రోజున ఉపవాసం పాటించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజున ఎవరైనా సరే పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. స్వామివారికి పసుపు రంగు అన్నా, పసుపు రంగు వస్త్రాలు అన్నా, పసుపు రంగు బట్టలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి స్వామివారిని పసుపు రంగు బట్టలతో అలంకరించిన, మనం పసుపు రంగు దుస్తులను ధరించిన, పసుపు రంగు దుస్తులను దానం చేసిన, పసుపు రంగు అక్షింతలతో అర్చించిన, పసుపు రంగు పూలను స్వామివారికి అలంకరించిన జన్మ జన్మల దరిద్రాలు, జాతకంలో అన్ని రకాల దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ కూడా అనుకూలించి జీవితంలో అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైనా సరే పదిహేను రోజులకి ఒకసారి ఉపవాసం ఉండాలి అనుకునేవారు తొలి ఏకాదశి రోజు నుండి ప్రారంభించి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం పాటిస్తే కనుక, అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి బయటకు వచ్చేంత వరకు, అంటే నాలుగు నెలల పాటు కార్తీక శుద్ధ ఏకాదశి కూడా పదిహేను రోజులకి ఒకసారి ఉపవాస దీక్షను పాటించి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి, అంటే నియమ నిష్టలతో ఉపవాసం పాటించి తరువాత నుండి ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. ఇలా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో అన్ని రకాల కష్టాలు తొలగిపోవటమే కాదు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా రావు. ఈ ఉపవాస దీక్ష అనేది సాధారణంగా మనం అనుకుంటాము దైవభక్తి కోసమే అని. సహజంగా దైవభక్తి కోసం కొంచెం కావచ్చు, కానీ మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి కూడా ఈ ఉపవాస దీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉపవాసం అనేది మన శరీర ఆరోగ్యం కోసమే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కనీసం పదిహేను రోజులకి ఒకసారి అయినా లేదా వారానికి ఒకసారి అయినా కఠిన ఉపవాస దీక్షను పాటిస్తే క్యాన్సర్ వంటి చెడు రకాలు అంటే రోగాల బారి నుండి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుందని నిపుణులు కూడా చెబుతున్నారు. అంతేకాదు, ఉపవాసం వల్ల క్యాన్సర్ని ప్రేరేపించే చెడు బ్యాక్టీరియా అనేది ధ్వంసమైపోయి అవి మలినాల నుండి బయటకు వస్తాయి. కాబట్టి ఉపవాసం అనేది ప్రతి ఒక్క మనిషి శరీరానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇక ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా ఎవరైతే ఉపవాసాన్ని అంటే నియమ నిష్టలతో పాటిస్తారో, అంటే ఆ రోజు ఏకాదశి రోజున ఎవరు కూడా ఉల్లి, వెల్లుల్లి వంటివి తినకూడదు. ఆహార పదార్థాలలో అన్నాన్ని కూడా ముట్టుకోకూడదు. కేవలం పాలు, పండ్లతో మాత్రమే ఏకాదశిని పూర్తి చేసుకోవాలి. అంటే ఏకాదశి ఉపవాసాన్ని పూర్తి చేసుకోవాలి. ఆ రోజంతా కూడా వీలైనంత వీలైనంత మట్టుకి మౌన వ్రతాన్ని పాటించడం చాలా ముఖ్యం. ఎవరిని కూడా తిట్టకూడదు, నిందించకూడదు, గట్టిగా పెద్ద పెద్ద అరుపులతో ఇల్లంతా కేకలతో ఉండకూడదు. ఎంత ప్రశాంతమైన వాతావరణంతో కూడుకుంటే అంత ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ ఏకాదశి రోజున శంకు శబ్దం చేసిన, పసుపు రంగు దుస్తులను ధరించిన, ఇంటికి మామిడాకు తోరణాలను కట్టిన, రాగి ఆకుపైన రావి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని సమర్పించిన, పేలాల పిండిని నైవేద్యంగా పెట్టిన, స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకుని చేసిన తులసి దళాల మాలను విష్ణుమూర్తికి సమర్పించిన ఇక జన్మ జన్మల దరిద్రాలు, కోటి జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మలకు సరిపడా పుణ్యాన్ని మూటగట్టుకున్న వారు అవుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఎంతో శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజున అన్ని రకాల దోషాలు, దరిద్రాల నుండి బయటపడి మన యొక్క అంటే అదృష్టాన్ని ఖచ్చితంగా మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము. మన జాతకంలో రాజయోగం పడుతుంది. తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పనులు చేయాలి. అలానే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ రాళ్ళ ఉప్పును వేయాలి. స్నానం చేసే నీటిలో ఒక స్పూన్ గల్లులుప్పు వేసి స్నానం చేయాలి. బియ్యం డబ్బాలో ఇవి వేయటం వల్ల ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కూడా లోటు రాదు. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, ఉండాల్సిందే. ఎందుకంటే మన ఇంట్లో ఎంత బంగారం వెండి ఉన్నా మనకు కావాల్సింది గుప్పెడు బియ్యంతో వండిన అన్నం మాత్రమే. ఎన్ని రకాల పదార్థాలు తిన్నా గుప్పెడు బియ్యంతో వండిన అన్నం తినకపోతే అది తృప్తికరమైన భోజనం కాదు, తృప్తికరమైనటువంటి అంటే మనశ్శాంతికరమైనటువంటి జీవితం కాదు. కాబట్టి ఎంత బంగారం ఉన్నా బంగారాన్ని తినలేము, బియ్యంతో వండిన అన్నాన్ని మాత్రమే తినగలుగుతాము. అలా అన్నం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్య పాత్రను పోషిస్తుంది. అంతేకాదు, మన హిందూ ధర్మాల ప్రకారం అన్నదానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఊరికే సృష్టించలేదు పెద్దలు. ఆకలి బాధ అనేది అనుభవించే వారికే తెలుస్తుంది. ఆ ఆకలి బాధతో ఉన్నవారికి ఆకలి బాధను తీరిస్తే, అంటే అన్నాన్ని మనం దానం చేస్తే, అన్నదానం చేసే లేదా అన్నాన్ని వారికి పెడితే కనుక అంతకు మించిన పుణ్యం రాదు. బంగారం వెండి దానం చేసినా ఆ పుణ్యం రాకపోవచ్చు. అందుకే అన్నదానానికి ఉన్న ప్రత్యేక స్థానం మరి దానికి ఉండదు అని చెప్పుకోవచ్చు. ఆకలితో ఉన్నవారికి కనీసం ఈ ఏకాదశి రోజున కడుపు నిండా అన్నాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా పెడితే కోటి జన్మల పుణ్యమే కాదు, కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం కూడా లభిస్తుంది. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున గుప్పెడు బియ్యాన్ని కానీ లేదా ఒక కిలో బియ్యాన్ని కానీ ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. లేదా మనం నెలకి సరిపడా సామాన్లు తెచ్చినప్పుడు అందులో ఒక రైస్ బ్యాగ్ని అంటే ఒక బియ్యం సంచిని కూడా తెస్తూ ఉంటాం కదా. అలా తెచ్చిన వెంటనే ఆ రోజు నుండి మొదలుకొని మీరు ఆ బియ్యం పూర్తయ్యే అంటే అయిపోయే వరకు కూడా గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. నెల నెల పూర్తయ్యేసరికి ఆ బియ్యం అనేవి ఒక కేజీ వరకు తయారవుతాయి. అలా కేజీ వరకు అయిన బియ్యాన్ని మనం ఎవరికైనా దానంగా ఇచ్చినా మనం ప్రతినిత్యము మనం తినడంలో పాటు నెల మొత్తం కూడా ఒక పేదవారికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం మరి మరే దానం చేసినా రాదు. కాబట్టి ఈ విధంగా ఒక ప్రతినిత్యం కూడా గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని నెల రోజుల పాటు పక్కన పెట్టి ఆ బియ్యాన్ని ఒక పేదవానికి దానం ఇస్తే ఆ పుణ్య ఫలితం వెలకట్టలేనిది. అద్భుతమైన రాజయోగం మీకే కాదు, మీ కుటుంబం మొత్తం, మీ పిల్ల పాపలకి అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, బియ్యం అనేది పరబ్రహ్మ స్వరూపం. బియ్యం అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే బియ్యాన్ని కొనగలుగుతాము. బియ్యాన్ని కొన్న తర్వాత అన్నపూర్ణాదేవి కటాక్షం కలుగుతుంది. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే విష్ణుమూర్తి అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉండి అంటే మనకు అన్నపూర్ణాదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అంటే ఈ తొలి ఏకాదశి రోజున బియ్యం డబ్బాలో ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహాన్ని సులువుగా మనం పొందవచ్చు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజున రావి చెట్టుని తాకిన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఏడు జన్మల పాపాలు, ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు, సంపాదించకుండా ఆపే దుష్ట శక్తులు, ఏ పనిలో అయినా విజయం కలగకుండా ఆపే చెడు శక్తుల యొక్క ఘోర ప్రభావం కూడా తొలగిపోయి దైవానుగ్రహంతో అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అయితే బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక మనం ఎప్పుడైనా సరే బియ్యాన్ని అయిపోయకముందే మనం తెచ్చిపెట్టుకోవాలి. అలా బియ్యం అనేది పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అయితే బియ్యం డబ్బాలో ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా బియ్యం డబ్బాలో వేయడానికి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. అది పసుపు రంగులో ఉండాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అసలు పసుపు రంగు అనేది చాలా శుభప్రదమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది కూడా. పసుపు రంగు ఎక్కడ ఉంటే అక్కడ అంతగా నెగటివ్ ఎనర్జీ ఉండదు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. అందులోనే ఒక రావి ఆకుని వేయాలి. ఒక ఇత్తడి లేదా రాగి లేదా వెండి కాయిన్ని వేయాలి. అవేవీ లేకపోతే ఒక రూపాయి కాయిన్ని వేయాలి. అందులోనే అలానే యాలక్కాయను కూడా వేయాలి. అలా వేసి పసుపు కుంకుమ వేసి మూటలాగా కట్టాలి. ఈ పచ్చకర్పూరం రావి ఆకు అనేది దైవాంగికం అయినటువంటి పసుపు కుంకుమలు మంచివి, మంచికి కాబట్టి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. అందులో వేసిన రూపాయి కాయిన్ను కూడా దైవాంగమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటిది. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని కోట్లలో నుండైనా రూపాయి లేకపోతే కోటి రూపాయలకు విలువ అనేది ఉండదు. కోటి అని కాకుండా రూపాయి తక్కువ కోటి అని అంటారు. కాబట్టి రూపాయి అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఎంత పెద్ద బిల్డింగును కట్టినా ఎక్కాల్సింది మొదటి మెట్టు నుండే ప్రారంభమవుతాము. అంటే మొదటి మెట్టులో నుండి మనం పైకి వెళ్తూ ఉంటాము. అలానే రూపాయి స్థానం కూడా అంతే ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా ఏమి ఉన్నా రూపాయి నుండే ప్రారంభం అవ్వాలి. కాబట్టి రూపాయి యొక్క ప్రాముఖ్యత ప్రాధాన్యత ఏమాత్రం మారదు. ఇక ఆ రూపాయిని మనం క్లాత్లో వేయాలి. పసుపు రంగు వస్త్రంలో రూపాయి కాయిన్ను ఒక రావి ఆకును వేయాలి. రావి ఆకు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి మనం రావి చెట్టులో ఎప్పటికీ విష్ణుమూర్తిని దర్శించుకుంటాము. మనం రావి చెట్టును పూజిస్తాము. కాబట్టి ఏకాదశి రోజున ప్రత్యేకించి మనం రావి చెట్టుకి పూజలను చేయాలి. అంతేకాదు, మనం తొలి ఏకాదశి రోజున రావి ఆకును ఈ యొక్క పసుపు రంగు వస్త్రంలో వేసి పచ్చకర్పూరం వేసి రూపాయి కాయిన్ను వేసి పసుపు కుంకుమను ఒక వక్కను వేసి మూటలాగా కట్టి ఆ మూటను బియ్యం డబ్బాలో కొన్ని బియ్యాన్ని అటు ఇటు అని అంటే ఒక చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో ఈ మూటను పెట్టేసి తర్వాత పైనుండి మళ్ళీ బియ్యాన్ని కప్పివేసి యథావిధిగా మీరు ప్రతినిత్యము వంటలు చేసుకోవచ్చు. ఆ బియ్యంలో ఇలా చేసేసి మనం చెప్పినట్టుగా ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఎవరైనా పేదవారికి ఇవ్వాలి. నెల పూర్తవ్వగానే అంటే బియ్యం అయిపోవచ్చాయి అనే సమయంలో ఆ మూటను తీసి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండే చెట్లకు మూటలాగా అంటే ఒక ముడుపులాగా కట్టేసి ఇంటికి వచ్చేయండి. తర్వాత ముందే మీరు బియ్యాన్ని తెచ్చి మళ్ళీ అందులో నిండుగా పోయాలి. ఇలా చేస్తే కనుక ఎప్పటికీ ధాన్యాలకి లోటు అనేది రానే రాదు. ఐశ్వర్యం అదృష్టం మీ సొంతం అవుతుంది. మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం చేసి బియ్యం డబ్బాలో ఇది వేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో నుంచి దారిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.